యద్గార్పూర్ గ్రామంలో గంగమ్మ జాతర ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రతి కుటుంబం నుండి ఒకరు గ్రామ దేవతలకు బోనాలు సమర్పించారు. ఇటీవల గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ దేవతల ఆలయాల ప్రతిష్టాపన అనంతరం నేడు మొదటిసారి బ్రహ్మదేవులకు బోనం సమర్పించి శాంతింపచేశామని, గ్రామ దేవతలను కొలిచినప్పుడే గ్రామాలు సుభిక్షంగా ఉంటాయి అని, పంటలు సమృద్ధిగా పండుతాయని పూజారి శివశాస్త్రి తెలిపారు. నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం యద్గార్పూర్ మండలం గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ దేవతల ఆలయాల ప్రారంభోత్సవం, విగ్రహ ప్రతిష్టాపన అనంతరం నేడు గ్రామ దేవతల మెంటుకి బోనం సమర్పించారు. ఈ సందర్భంగా గ్రామ ఆడపడుచులకి ప్రతి కుటుంబం నుండి ఒకరు బోనం ఎత్తి బాజా భజంత్రీలతో మంగళహారతులతో ఊరేగింపుగా వచ్చి అమ్మవార్లకు బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా గ్రామ ఆడపడుచులందరూ చెరువు కట్ట వద్ద గంగమ్మ ఆలయానికి అభిషేకం, హారతితో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు మహాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పూజారి శివశాస్త్రి మాట్లాడుతూ గ్రామ చావడి వద్ద నుండి మహిళలు, పురుషులు పెద్ద ఎత్తున ప్రతి అమ్మవారి ఆలయానికి వెళ్లి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి నైవేద్యం సమర్పించి బోనాలు సమర్పించినట్లు చెప్పారు. అనంతరం గంగమ్మ గుడి వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పుల్కంటికి కిష్టయ్య, గడ్డం కృష్ణకుమార్, మేత్రి సాయిలు, సంగం లక్ష్మణ్, టాక్లీ లాలయ్య, గడ్డం లాలు, ముత్తయ్య, మహేష్ గౌడ్, గొట్ల కిష్టయ్య, శ్రీధర్, కాశీ రామ్, ప్రశాంత్, బరిశెట్టి ఆంజనేయులు, బోధన్ సాయిలు, బోధన్ హనుమంత్, పుల్కంటి వీరేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఏ మనిషిరా నాయన. అది ఇంటర్లేవు నువ్వు చెప్పేది.
ఏడా నీది వాయిస్ వినిపించలే ఆడ ఫోన్ చేసినప్పుడు.
లేవండమ్మా, మీరు లేస్తే అన్నం వేసుకొని ఇటు ఇటు వస్తారు తల్లులు. మీరు ఈ బట్టలు ఉన్న లేవండి.
ఏంటిది?
ఆ మీరు ముందు తిన్నాక నేను తర్వాత తింటా. లేవండి తల్లులు.
ఎట్లా?
అంటే అన్నం వేసుకొని ఇక్కడ వచ్చి తింటారమ్మా మీరు, ఇక్కడ వచ్చి తినండి.
చాలు చాలు, పది సెకండ్లు అయింది. ఆపు ఆపు.
ఇక్కడ ఒక కౌంటర్, అక్కడ ఒక కౌంటర్ ఉన్నది, పోండి.
అమ్మా కుర్చీల మీద కూర్చున్నారు, కూర్చున్నామ్మా జరా కుర్చీల మీద.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. యద్గార్పూర్ గ్రామంలో ఈరోజు గ్రామ దేవతల పండగ సందర్భంగా, అలాగే గంగమ్మ జాతర సందర్భంగా గ్రామం నుంచి ప్రతి గ్రామ దేవతల అమ్మవారికి బోనము సమర్పించి, గంగమ్మ అమ్మవారికి అభిషేకము బోనము సమర్పించి, అలాగే గ్రామ దేవతలు ప్రతిష్ఠ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మా గ్రామం నుంచి అమ్మవార్లకు బోనము సమర్పించి అమ్మవార్లకు శాంతి పూజ చేపించేసి, అలాగే గ్రామ దేవతల చల్లని చూపు, అమ్మవార్ల కృపాకటాక్ష మా గ్రామస్తులు పై ఉండాలని, అలాగే వీలైనప్పుడప్పుడల్లా గ్రామస్తులు గ్రామ దేవతల పండగ చేయాలని కోరుతున్నాను.
వెనక నుంచి రాని, వెనక నుంచి అట్లా ఇట్లా సాయి అట్లా.
అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని గ్రాములందరూ కూడా గ్రామ ప్రజలందరి పైన ఆ గ్రామ దేవతల చల్లని చూపు ఉండాలని కోరుతూ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జై బలో మాతా మహారాజ్ఞి కీ జై, గంగమ్మ మాత్ కీ జై.
పోడింది చూడకు. నా వెనక వారక్క చేతిలో పడింది లైన్. అంటే మాకు దించినా, మాకు దించలే కదా. చూడు, మా చెల్లె కంటే దించాలి, మాకు దించలే.
ఈశ్వరి స్వస్తి శ్రద్ధ మేధ యశః ప్రజ్ఞ విద్య బుద్ధ్యో శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే పరమేశ్వరి మమ హృదయ.
మన కాకడాల మీద పెట్టమా అవి ఇరవై ఐదు చేసి నాలుగు ఐదు అవి ఏం పని గురుగులు ముప్పై చెప్పింది.